Friends, మా ఆయన సామి అయితే విరమలకైతే రెడీగా ఉన్నాడు. ఇవాళ ఎన్ని రోజులు అవుతుంది బావ స్వామి నువ్వు మాలేసుకొని?
ఇరవై ఒక్క రోజు స్వామి.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా.
ఆంజనేయ స్వామి లీలలు ఆయన మీ మీద కూడా మంచి దయ చూపి మీ అందరి ఆరోగ్యాన్ని కూడా చాలా బాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ స్వామి వారి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక నా చిన్న బంగారం కూడా రెడీ అయిండు. ఇగో ఇట్లా స్టార్ట్ చేస్తారు రామనామంతో. ఇరుముడు ఎత్తుకునే ముందు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క స్వామి పూజలు చేసుకొని భజన చేసి ఇరుముడు ఎత్తుకోవడానికి అయితే స్టార్ట్ అవుతారు. చూస్తున్నారు కదా, ఇలా పాదాలకు నీళ్లు పోస్తే చాలా పుణ్యం. పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఖచ్చితంగా ఎంత బిజీ ఉన్నా, నేను ఏ షూటింగ్లో ఉన్నా విరమల రోజు మాత్రం ఖచ్చితంగా నా భర్త స్వామిని మిగతా స్వాములందరినీ సాగనంపే ముందు ఇట్లా ఖచ్చితంగా పాదాలకైతే నీళ్లు పోస్తా. ఇగో ఇప్పుడు వచ్చింది మా ఊరు బొడ్రాయి. ఇగో ఇది మా బొడ్రాయి అండి, చూడండి. ఓ సాములు, ఇప్పుడు మీరు అందరు పోయేది ఎక్కడికి? ఇంకా అంతేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, చెప్పిన కదా ఈరోజు అయితే మా స్వాములు విరమల కూతురు. అంటే విరమల పోయే ముందు ఇంట్లో వాళ్ళకి కొన్ని ఆ రోజు భిక్ష ఉండదు. విరుముడి కట్టుకున్న నుంచి ఎత్తుకొని విరమల చేసేంతవరకు వాళ్ళు భిక్ష చేయరు. ఏమన్నా ఉంటే చిన్న చిన్న అల్పాహారం తీసుకుంటారు. సో మా సాములు పోతురు కాబట్టి ఈరోజు స్వాముల కోసం అయితే ఇంకో చపాతీ చేస్తున్నా. చపాతీ అయితే చేయడం అయిపోతుంది. చూసిరా, మా అత్తమ్మ అయితే చపాతీ చేస్తుంది, నేనేమో కాలుతున్నా. అక్కడ చూడండి నా కొడుకు మడి కట్టుకొని చూస్తుండ వాళ్ళ డాడీ స్వామికి. ఫ్రెండ్స్, మా ఆయన స్వామి అయితే విరమలకైతే రెడీగా ఉన్నాడు. ఇవాళ ఎన్ని రోజులు అవుతుంది బావ స్వామి నువ్వు మాలేసుకొని?
ఇరవై ఒక్క రోజు స్వామి.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా.
నైట్కి అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ ఇరవై ఒకటి నిండిపోతాయి.
ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు రోజులు అంటే ఇరవై ఒక్క రోజు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి కాబట్టి ఒక రోజు ఎక్కువ మంచిదే కదా అని చెప్పేసి అయితే ముందే వేసుకున్నాడు. బావస్వామి, ఇప్పుడు నువ్వు మాల వేసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అంటే కంటిన్యూ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
పదమూడు అయిపోయినాయి స్వామి.
ఆంజనేయుడు నీవాడు, నీలోనే ఉన్నాడు.
పదమూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూ చేసుకొచ్చుకున్నాడు. ఆ దేవుని దయ వల్ల ఇప్పటి వరకు అయితే అంతా మంచిగా ఉంది.
మాటిస్తే తప్పని వాడు నిన్ను మనవాడనుకున్నాడు.
పన్నెండు సంవత్సరాలు అయిపోయి పదమూడు సంవత్సరాలు. నా కొడుకు కూడా మూడు సంవత్సరాలు వేసుకున్నాడు. ఈ సంవత్సరం వాడికి వేరే వర్క్ ఉండి ఈ సంవత్సరం వేపియలేదు. మొత్తానికి అయితే మా సాములు అందరు పోతారు. ఈ సంవత్సరం ఎంతమంది అయ్యారు స్వామి మన ఊళ్ళో సాములు?
ఇరవై మంది స్వామి.
ఇరవై. ఇంకొక చాలాసార్లు ఎక్కువనే అయ్యారు కదా.
ఈసారి తక్కువ అయ్యారు.
పోయినసారి భిక్ష కూడా పెట్టించినాం, మంచిగా అనిపించాలి అని ఇల్లు కట్టుకున్నాం కదా అని చెప్పి భిక్ష పెట్టించినాం. ఈ సంవత్సరం ఇక పెట్టియలే, మళ్ళీ అంతా మంచిగా జరిగితే నెక్స్ట్ ఇయర్ ఆ హనుమాన్ దేవునికి మంచిగా భిక్ష పెట్టిద్దాం అనుకుంటున్నాం.
మీ కల నెరవేర్చే కర్తవ్యంగా ముందడుగేశాడు.
ఆ ఆంజనేయ స్వామి లీలలు ఆయన మీ మీద కూడా మంచి దయ చూపి మీ అందరి ఆరోగ్యాన్ని కూడా చాలా బాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మా అల్లుడు చూడు, పాపం స్వామికి పొద్దు పొద్దున్నే ఆకలి అవుతుంది. హాయ్ చెప్పినానా స్వామి, చిన్న స్వామికి ఆకలి అవుతుంది. చిన్నగా రెండు ఒక చపాతీ చేస్తేనైతే తింటాడు. ఇప్పుడు పోతే మళ్ళీ రేపటి దాకా స్వాములకి ఏం ఉండదు. ఇప్పుడు మా ఊళ్ళో అయితే అందరు ఎట్లా అంటే ఇరుముడి కట్టుకుంటారు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. కానీ మా ఊర్లో అట్లా పోము, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ స్వాములు ఎట్లా అంటే చెప్పు స్వామి, మన ఊర్లో అందరు అంటే అన్ని ఊర్లలో ఇరుముడి కట్టుకుంటారు, కట్టం ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు కదా. మన ఊర్లో అట్లా పోరు, ఎందుకు చెప్పు, ఎట్లా పోతారు?
అట్లా పెట్టుకోవాలి స్వామి. ఏంటంటే ఇరుముడి కట్టుకునే ముందు మనం మాలేసుకున్నప్పుడే ఎవరి కలశాలు ఎవరి పీఠాలు వాళ్ళే వాళ్ళే సపరేట్ పెట్టుకోవాలి.
మాకు
అందరి పొత్తులు ఒక కలశం పెట్టుకోవాలి, మళ్ళీ ఎవరి కలశాలు ఎవరి పీఠాలు కూడా అందరి ఒకటేసారి పెట్టుకోవాలి.
ఈడ
కొన్ని దిక్కులు ఏం చేస్తారంటే ఇరుముడు కట్టుకున్నప్పుడే కలశాలు పెట్టుకుంటారు. అట్లా పెట్టుకోవద్దు. ఎవరి కలశం ఎవరి పీఠం సపరేట్ సపరేట్ అక్కడనే పెట్టుకోవాలి. విరమణకు పోయే రోజు ఇరుముడు కట్టుకొని వెళ్ళిపోవాలి.
అయితే నేను కూడా నా పెళ్ళైన కొత్తలో అనుకున్నా, ఇక్కడ స్వాములు అందరూ ఒకటే కాడ గుడి గుడి కానీ స్కూల్ కానీ అందులోనే వంట చేసుకుంటూ ఇంటికి ఏదైనా వర్క్ ఉంటే వస్తారు వెళ్ళిపోతారు. ఈ ఇరుముడి కట్టుకున్నాక మా దేవుణ్ణి అందరూ ప్రతి ఒక్క కుటుంబం, ఇప్పుడు ఎవరెవరు మాలేసుకుంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ఆ ఇరుముడిని స్వాముల నెత్తి మీద ఎత్తి, అంటే నేను ప్రతిదీ ఇప్పుడు బ్లాగ్ రూపంలో చూపిస్తా చూడండి, నేను చెప్పడం కాదు. చాలా అంటే చాలా డిఫరెంట్గా జరుగుతుంది, మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. స్వాములను పంపించిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతుంటే కూడా భజనలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ పోతుంటే మంచిగా అనిపిస్తుంది. నేను ప్రతిదీ అయితే మీకు బ్లాగ్ రూపంలో చూపిస్తా, ఖచ్చితంగా చూడండి స్కిప్ చేయకుండా. మొత్తానికైతే ఈసారి మా స్వామి చాలా కూల్గా ఉన్నాడు. పదమూడు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో మరి మిగతాదంతా చూపిస్తా చూడండి.
ఇక చూసిరు కదా, నా చిన్న కొడుకు అయితే పొద్దున్నే తలస్నానం చేసిండు. రోజు వాళ్ళ నానమ్మ పెడుతుంది, వాళ్ళ డాడీ మాలేసుకున్నాడు కాబట్టి పొద్దున్నే వాళ్ళ నానమ్మ పెట్టే దీపం ఈరోజు వాడే పెడుతుండు. ఎంత మంచిగా మడిగట్టుకొని దీపం పెడుతుండో చూడండి.
మా అందరికంటే దేవుడి మీద భక్తి వాడికి బాగుంటుంది. ప్రతిరోజు వాళ్ళ డాడీ మాల వేసుకున్న డే నుంచి లాస్ట్ డే వరకు ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి దేవుడి రూమ్లోకి వచ్చి దీపం పెట్టి మొక్కిపోయేవాడు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే స్వాములు స్టార్ట్ అవుతుర్రు. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎట్లా స్టార్ట్ అవుతుర్రు, దేవుణ్ణి ఎట్లా ఎత్తుకుంటారు ఏంటి అనేది అయితే చూపిస్తా చూడండి. నేనైతే రెడీ అయిపోయినా, నెక్స్ట్ స్వామి వారి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక నా చిన్న బంగారం కూడా రెడీ అయ్యిండు. ఓ చిన్న స్వామి, ఈ స్వామి గిడియుడు హాయ్ చెప్పు.
ఎవరు చెప్పాలి?
జయ హనుమాన్, జయ హనుమాన్. ఒకసారి భజన చేయరా మీరు?
చేస్తాం.
చేయరు.
ఏం భజన?
ఏం భజన? ఏం ఏం మాల వేసుకున్నావు? హనుమాన్ మాల వేసుకున్నా, హనుమాన్ భజన చేయాలి.
అంటే ఎట్లాంటిది? చాలా పాటలు పాడవా నువ్వు? పాటలు పాడతా.
మావయ్య స్వామి, బిడ్డ బిడ్డ స్వామా?
అటు
ఏ టైంకి స్టార్ట్ అవుతారు మావయ్య?
ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు అవుడేనా?
ఇప్పటికి వీళ్ళు మీటింగ్ ఉన్నారు, వాళ్ళు డ్యూటీ చేస్తాను.
ఆ సాయి మా సామి తెలుసు, మరి నువ్వేందుకు కళ్ళ చాక్కున్నావు? ఓ స్వామి, హాయ్ చెప్పు స్వామి. ఎందుకు కనబడరు? మళ్ళీ సంవత్సరం కనబడరా?
చూస్తురు కదా, ఇగో ఇవన్నీ ఇప్పుడు మా ఊర్లో పదిహేడు మందా ఇరవై మందో స్వామి మాల వేసుకున్న వాళ్ళందరి ఇరుములు. ఇగో మా ఆయన స్వామి. చూస్తురు కదా, ఇప్పుడు ఆ బియ్యంలో కొంచెం పసుపు కొంచెం చందనం కలిపి అక్షంతలుగా కలుపుతుండు. ఇప్పుడు ఇరుముడు ఎత్తుకునే ప్రతి ఒక్క స్వామికి అయితే ఈ అక్షంతలు వేసి ఇరుముడు ఎత్తి ఆ బయటికి పంపిస్తారు అన్నట్టు. చూస్తురు కదా, స్వాములు అందరు రెడీగా ఉన్నారు.
అందరు రమ్మన్, అందరు రమ్మన్.
ఇగో ఇట్లా స్టార్ట్ చేస్తారు రామనామంతోని. ఇరుముడు ఎత్తుకునే ముందు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క స్వామి పూజలు చేసుకొని భజన చేసి ఇరుముడు ఎత్తుకోవడానికి అయితే స్టార్ట్ అవుతారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ కోదండ రామ,
శ్రీరామ జయ రామ కోదండ రామ.
స్వాములు ఇప్పుడు కుటీరం నుంచి అయితే బయటకు వస్తుళ్ళు విరమణ చేసుకోవడానికి. రాగానే ఎదురుగా ప్రతి ఒక్కరు ఇంటికి ఒక్కరైతే ఖచ్చితంగా నీళ్ళు అయితే పోస్తారు వాళ్ళ పాదాలకి. స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మా ఊరు అవతల పోచమ్మ ఎల్లమ్మ గుడి దాకా స్వాములకి ఇప్పుడు పాపం రోడ్ల మీద కాళ్ళు కాలుతాయి. ఖచ్చితంగా వాళ్ళ పాదాలకు ఎప్పుడు తడి ఉండడానికి దగ్గర దగ్గరగా నీళ్లు పోస్తూనే ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్టార్టింగ్ స్కూల్లో ప్రతి ఒక్కరు ఎలా పోస్తుర్రు. వాళ్ళకు పాదాలకు నీళ్లు పోయడంలో కూడా చాలా పుణ్యం ఉంటుందని మా ఊర్లో ప్రతి ఒక్కరు మాల వేసుకున్నా వేసుకోకపోయినా వచ్చి నీళ్ళు అయితే పోస్తారు. చూడండి స్వాములు ఎంత భజనతోని ఎంత భక్తితోనైతే ఇరుముడు ఎత్తుకొని సాగిపోతుర్రు. చూస్తున్నారు కదా, ఇలా పాదాలకు నీళ్లు పోస్తే చాలా పుణ్యం. పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఖచ్చితంగా ఎంత బిజీ ఉన్నా, నేను ఏ షూటింగ్లో ఉన్నా విరమల రోజు మాత్రం ఖచ్చితంగా నా భర్త స్వామిని మిగతా స్వాములందరినీ సాగనంపే ముందు ఇట్లా ఖచ్చితంగా పాదాలకైతే నీళ్లు పోస్తా. ఏ పుణ్యం చేసుకున్నా చేసుకోకపోయినా ఇలా పాదాలకు నీళ్లు పోస్తే చాలా పుణ్యం వస్తుందని నా నమ్మకం. ఇగో ఇప్పుడు వచ్చింది మా ఊరు బొడ్రాయి. ఇగో ఇది మా బొడ్రాయి అండి, చూడండి.
ఇగో ఇక్కడికి వచ్చి భూలక్ష్మికి, ఆ బొడ్రాయికి అందరికీ నీళ్లు పోసి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నుంచి మళ్ళీ హనుమాన్ గుడి కాడికి వెళ్తాం. చూడండి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
చెప్పిన కదా తర్వాత హనుమాన్ గుడి అని. హనుమాన్ గుడిలోకి వచ్చి అయితే లోపల ప్రతి ఒక్కరం నీళ్లు పోసి దేవుడి పైనుంచి నీళ్లు పోసి రూమ్ అయితే శుద్ధి చేసి ఉంచుతాం. అంటే మాకంటే ముందే స్వాములు పొద్దున్న లేచి శుద్ధి చేసి పూజలు చేసుకొని భజన చేసుకుని ఉంటారు. మళ్ళీ ఒకసారి అయితే ఖచ్చితంగా మేము నీళ్లు పోస్తాం. మా తర్వాత స్వాములు వెళ్ళి ప్రతి ఒక్కరు కొబ్బరికాయలు కొట్టి నమస్కరించి మళ్ళీ బయటికి వచ్చి పోచమ్మ తల్లి దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఊళ్ళో ఉన్న గ్రామ దేవతలు ఖచ్చితంగా మనం వాళ్ళని మొక్కుకొని ఏ జాతరకి వెళ్ళాలన్నా ఏ పూజలు చేసుకోవాలన్నా గ్రామ దేవతలను మనం ఖచ్చితంగా కొలవాలి. కాబట్టి ప్రతి ఒక్క దేవుణ్ణి అయితే కొలుచుకుంటూనే వెళ్తారు. చివరికి మా ఊర్లో ఉన్నది ఎల్లమ్మ తల్లి గుడి, అక్కడికైతే వెళ్తారు.
ఓం శ్రీరామ జయ రామ భద్రాద్రి రామ.
చెప్పిన కదా పోచమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చి సేమ్ మళ్ళీ అట్లనే దర్శించుకొని గుళ్ళో కొబ్బరికాయలు కొట్టి ఆ దేవుడికి కూడా నీళ్లు పోసి మళ్ళీ దర్శించుకొని ప్రతి ఒక్కరూ మొక్కుకొని లాస్ట్లో ఉన్న మా ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే పోతారు. ఇప్పుడైతే పోచమ్మ తల్లిని మంచిగా దర్శించుకొని మొక్కుకొని వెళ్తున్నాం. మా ఆయన నాకు ఏదో ఏదో మొత్తం దేవుడి గురించి అయితే బాగా చెప్తుండు. కనిపిస్తుంది కదా ఆమె ఎల్లమ్మ తల్లి. ఆ గుడి ఎల్లమ్మ తల్లి గుడి ఊర్లో చివరిగా ఉంది. ఇప్పుడు చివరిగా అక్కడికే వెళ్ళి మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టి స్వాములను అందరినీ సాగనంపుతాం. అక్కడ కార్లు పెట్టుకొని తీసుకుపోతున్న వాళ్ళ అదే పలహారం కానీ వాళ్ళ సామాన్ ఏదన్నా ఉంటే అక్కడనే పెట్టుకొని ఊరు చివరిగా వాళ్ళందరినీ సాగనంపి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం.
ఓ సాములు చల్లగా పోయి చల్లగా రార్రి.
చల్లగా పోయేస్తాం సార్.
మాకు రాంగా పులిహోర అయితే ఎక్కువ తక్కువ తేలి. ఏంటి ఏంటి స్వామి లడ్డూలా తీసుకురా అవి కూడా. మామయ్య స్వామి రాగానైతే పులిహోర తీసుకురారి, లడ్డూలు పులిహోర.
మీ సార్ మీ మీ సార్ చేస్తే నేను ఆనే తింటా, మీ సార్ ఇంట్లో చేస్తారా?
మా సామి ఎట్లా అవుతాడు అందుకే మిమ్మల్ని తెమ్మంటానా. చెప్పు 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 చెప్పు, గిడి చెప్పు గిడి చెప్పు, చెప్పు.
అకౌంట్ పేరు తెలియదు కదా, ఐడి పేరు తెలియదు.
అకౌంట్ కాదు ఐడి. చెప్పు తెలియదా? అబ్బా మన ఊర్లో మనలో తెలుసు.
మా మండల Rajini please subscribe to YouTube channel.
ఓ సాములు ఇప్పుడు మీరు అందరు పోయేది ఎక్కడికి?
కొండగట్టు, వేములవాడ.
ఇంకా అంతేనా? ఓకే.
క్షేమంగా పోయి రావాలని వేడుకుంటున్నాం ఆ దేవుణ్ణి.
మీరు క్షేమంగా పోయి
వేములవాడ పోయి బద్దిపోచమ్మ దగ్గర పోయి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ అంజనా దగ్గర పోయి అంజనా కాడ దర్శనం చేసుకొని విరమణ చేసుకొని మళ్ళీ ధర్మపురి పోయి గంగా స్నానం చేసి మళ్ళీ రంగయ్యపల్లికి వస్తాం.
అయ్యగారు స్వామి మీరు అయ్యగారు లెక్క.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఫుల్ మంది వచ్చేసిర్రు ఈసారి అయితే. ఇంకా పోయినసారి చాలా మంది వచ్చారు. బాగా స్వామి బాయ్ చెప్పుర్రి. మంచిగా పోయి మంచిగా రారి. బాయ్ చెప్పు. ఓ స్వామి చెప్పు.
మీరు అల్లుడు అయిపోతాయి మరి ఒకటి